రావాల్సిందిగా వారిని ముగ్గురిని కూడా కోర్టులకు ఆహ్వానిస్తున్నాం. ఒంగోలు పశు పోషకులు రవిరెడ్డి గారు, పైపాడు వాస్తవ్యులు మరియు కొప్పునూరు వాస్తవ్యులు బంకుమీది లోకేశ్వర రెడ్డి గారు, అదేవిధంగానే ఒంగోలు జాతి రైతు సంబరాల కన్వీనర్స్ అయినటువంటి గౌరవనీయులు గద్వాల్ పట్టణ వాస్తవ్యులు గోసాయి హరిప్రసాద్ అన్నగారు కూడా ఈ యొక్క రైతు సంబరాల తరపున వారికి కూడా స్వాగతం, సుస్వాగతం. ముగ్గురు కూడా కోర్టులకు రావాల్సిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. అన్నా కానీ అన్న మీరు కృష్ణాపురంలో అన్నా కానీ చాలా త్వరగా.
హాయ్ ఫ్రెండ్స్, లైవ్లో ఉన్నారు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
తమ్ముడు ఆడేసుకో బాబు, ఇటు అవతల నువ్వు అవతల వేసుకో, నేను ఇవతల ఉంటా.
పదిలేదు రెండు రెండు పదిలేదు.
ఆ? ఆ.
నా కమిటీ వాళ్ళు కర్ర కూడా అందుబాటులో ఉండాలన్నా. అన్నా రావాలా మీరు? ఎవరు పూజా కార్యక్రమం త్వరగా రావాలా మీరు?
గౌరవనీయులు పెద్దలు, రెడ్డి సంఘం అధ్యక్షులు, ఈ యొక్క రైతు సంబరాల నిర్వాహక కమిటీ సభ్యులు ప్రభాకర్ రెడ్డి గారు ఆ యొక్క బండను పూజా కార్యక్రమంలో ప్రారంభించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. కొట్ట కొట్టు, దేవుని పేరు తెలుసుకో, వేసి పడే. అన్నా 4వ నంబర్ రెడీ ఉండాలి మీరు. ఎస్పీఆర్ బుల్స్ షేక్ మొహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురంలో రెడీ ఉండాలి మీరు. రెడ్డి సంఘం అధ్యక్షులు ప్రభాకర్ రెడ్డి గారు ప్రారంభిస్తున్నారు. ఒకసారి అందరు గట్టి గడమైన చప్పట్లు, బిగ్ క్లాప్స్. చెర్రగలు తిప్పాల, ఊక నిలబడి సరిపోదు పండగైనా. Okay right, thank you, thank you sir, thank you very much. ఊక నిలబడితే అవుతుందా పండగ? Okay okay right, thank you sir. మీ సహాయ సహకారం మా గ్రామానికి ఎల్లవేళ ఉండాలా.
కరెంట్ లేదండి ఇక్కడ, జనరేటర్.
ఈ యొక్క సీనియర్స్ విభాగములో డ్రాలో మూడవైనటువంటి కంబైన్ జత శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో ఆళ్ల మదన్ మోహన్ రెడ్డి గారు, సీసంగుంతల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా కుడివైపు, ఎడమవైపు కాటమయ్య స్వామి ఆశీస్సులతో ఎం రామచంద్రారెడ్డి గారు, కృష్ణాపురం గ్రామం.
గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా ఎడమ వైపు. అలా పెద్ద బయటికి వెళ్ళాలా? ఆహా! కుడివైపు లాగుతున్న గిత్త ఏమో నంద్యాల జిల్లా, ఎడమ వైపు లాగుతున్న గిత్తనేమో అనంతపురం జిల్లా. రెండు కూడా రాయలసీమవే. 4వ నంబర్ ఎస్బీఆర్ బుల్స్ వారు రెడీగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆలస్యం చేయకూడదన్నా. 5 నిమిషాలు ఉండగానే మీరు ఖాళీ కట్టుకొని రెడీగా ఉండాలా? కేకలేయాలా? రావాలా విజిల్స్, కేకలు, చప్పట్లు. మొదటి బహుమతిగా 1,00,000 రూపాయలు మరి. మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి అనగా 300 అడుగుల దూరాన్ని నిమిషం 2 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి మొదటి రౌండ్లో 35 సెకండ్లు వెనకబడి ఉన్నారు. మొదటి స్థానానికి 35 సెకండ్లు వెనకబడి ఉన్నారు. 4వ నంబర్ బయలుదేరి రావాలా? 5వ నంబర్ రెడీ కూడా మరి. మొదటి బహుమతిగా 1,00,000 రూపాయలు మరి కట్ట. శతాబ్ది టౌన్షిప్ ఎండి వారి కట్ట కట్ట. కేశంపేట అడ్డా. 4వ నంబర్ రెడీగా ఉండాలా? 5వ నంబర్ వారు కూడా రెడీగా ఉండాలా? దయచేసి కలాం భాష గారు పెసరవి వాళ్ళు.
ఆహా! కుడివైపు లాగుతున్నదేమో శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో ఆళ్ల మదన్ మోహన్ రెడ్డి గారు, సీసంగుంతల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా కుడివైపు, ఎడమవైపు కాటమయ్య స్వామి ఆశీస్సులతో ఎం రామచంద్రారెడ్డి గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా ఎడమవైపు. కేకలయాలా? అంచనా లేకుండా హామీలు ఇస్తున్నావు. పోలవరం డ్యామా, పట్టిసీమ తోమా, పిల్ల కాలువ రావాలా? నాలుగవ నంబర్ వారు బయలుదేరి రావాలా? ఐదవ నంబర్ రెడీగా ఉండాలన్నా, ఆలస్యం చేయకూడదు. రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి 600 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 59 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న PVSR bulls వారి ఎతకన్నా రెండవ రౌండ్ లో 24 సెకండ్లు వెనకబడి ఉన్నారు. మొదటి స్థానానికి 24 సెకండ్లు వెనకబడి ఉన్నారు.
మీరు వచ్చే రౌండ్ 3. మొదటి బహుమతిగా లక్ష శతాబ్ది అధినేత వారి కట్ట. కేకలేయాల? ఒకసారి అందరు గట్టిగా చెప్పట్లు విదేశ రావాలి మరి. బండ కసకస అంటుందంటే ఏం మదనా ఎట్లా బండ? 4వ నంబర్ బయలుదేరి రావాలయ్యా. 5వ నంబర్ రెడీ ఉండాలా? కేకలేయాలా? అబ్బో, చివరి సెకండ్ వరకు మరి పోరాడితే మరి ఏదో ఒక బహుమతి సాధించవచ్చు మరి. లక్ష్మీరెడ్డి గారు మొదటి బహుమతిగా 1,00,000 రూపాయలు మరి కాసు శ్రీనివాసరెడ్డి గారు, శతాబ్ది టౌన్షిప్ అధినేత అయినటువంటి ఎండి గారు మొదటి బహుమతిగా 1,00,000 రూపాయలు బహుకరిస్తారు. మరి ఎవరు కైవసం చేసుకుంటారో మరి వెయిట్ చూడాలి మరి చివరి సెకండ్ వరకు మరి.
రెండవ బహుమతి.
ఈ యొక్క రైతు సంబరాల్లో తిలకించడానికి వీచేసినటువంటి గౌరవ ఒంగోలు జాతి పశు పోషకులు, పశు ప్రేమికులైనటువంటి చౌదరిగూడెం వాస్తవ్యులు వెంకటేష్ యాదవ్ గారు కూడా వారికి కూడా స్వాగతం, సుస్వాగతం, ఘన స్వాగతం.
రెండవ బహుమతి.
మూడవ రౌండ్ పూర్తయ్యేసరికి 900 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి మూడవ రౌండ్లో 40 సెకండ్లు వెనకబడి ఉన్నారు. మొదటి స్థానానికి 40 సెకండ్లు వెనకబడి ఉన్నారు. మీరు వచ్చే రౌండ్ 4. కేకలయాల హా హా. శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో ఆళ్ల మదన్ మోహన్ రెడ్డి గారు, సీసంగుంతల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా కుడివైపు, కాటమయ్య స్వామి ఆశీస్సులతో ఎం రామచంద్రారెడ్డి గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత ఎడమ వైపు మరి కంబైన్డ్ జత. అనంతపురం జిల్లా దగ్గర బ్రేకులు వేస్తుంది అప్పుడప్పుడు. నంద్యాల సరసరా అవుతుంది అంతే, హైవేలే పట్టింది. ఒకసారి అందరు గట్టిగా చప్పట్లు మెసేజ్ రావాలి మరి. ఈసారి జనాల్లో కరెంటే లేదబ్బా. కేశంపేట షాపు లోపల వైరాపండి షాపు కాడికి. యా షాపు? మన షాపు. చల్లటి కింగ్ ఫిషర్ పోయేస్తే అట్టే కరెంట్ కసకస ఎక్కుతుంది మనసులో. జనాల్లో కూడా కరెంట్ అట్టే వస్తుంది. మళ్ళీ మీరు లోపలికి వచ్చే ఇక్కడ బయట ఎండ చూడాల్సిందే. ఎండకు చల్లగేసుకోవాలి. నాలుగవ నంబర్ బయలుదేరి రావాలా? ఐదవ నంబర్ రెడీ ఉండాలన్నా? నాలుగవ నంబర్ బయలుదేరి రావాలా? ఐదవ నంబర్ రెడీ ఉండాలన్నా? కేకలయ్యాలా? రావాలా విజిల్స్ కేకలు? ఏం బ్రేకులేస్తున్నావు? హైవే లెక్క సాపు ఉంది రోడ్ అంటే మళ్ళా. నాలుగవ నంబర్ బయలుదేరి రావాలా? ఐదవ నంబర్ రెడీ ఉండాలన్నా మీరు? ఒకసారి అందరూ గట్టిగా చెప్పండి, విజిల్స్ కేకలు రావాలి మరి.
ఆహా! కేక, హా, హా. నాలుగవ నంబర్ బయలుదేరి రావాలా, ఐదవ నంబర్ రెడీగా ఉండాలా. ఇంతవరకు కేశంపేట గ్రామంలో 11 జతలు ఇంతవరకు ఎప్పుడు కూడా పోటీల్లో పాల్గొనలేదు. మన మొట్టమొదటిసారిగా 11 జతలు పోటీల్లో పాల్గొన్నాయి. నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి 1200 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 49 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. రెండవ స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నారు. మొదటి స్థానానికి నిమిషం 2 సెకండ్లు వెనకబడి ఉన్నారు. మొదటి స్థానానికి నిమిషం 2 సెకండ్లు వెనకబడి ఉన్నారు. మీరు ప్రస్తుతానికి మీ అకౌంట్ లోకి 1,00,000 రూపాయలు ట్రాన్స్ఫర్ అవ్వాలంటే ఆ చివరికి వెళ్ళాలా, మళ్ళా తిరగాల. 92 అడుగుల 11 ఇంచులు లాగితే శతాబ్ది టౌన్షిప్ వారి కట్ట కట్ట మీ అకౌంట్ లోకి ట్రాన్స్ఫర్ మళ్ళా డైరెక్ట్ గా కేశంపేట బ్యాంక్ నుంచి మళ్ళా మీ ఊరు బ్యాంకు ట్రాన్స్ఫర్. అవకాశం ఉంది, మరి అవకాశాన్ని వినియోగించుకోవాలా. ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు విజయ్ కేకలు. మరి సమయం మీకు ఆఖరి 4 నిమిషాలు. ఆ చివరికి వెళ్ళాలా, మళ్ళా రాడు తీసి రాడు మార్చాలా, యారాడు కాదు దానికి ఉన్న రాడు మళ్ళా తిరగాల. 92 అడుగుల 10 ఇంచులు లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానం. కాకపోతే గట్టి సొమ్ము కాదో నాకైతే తెలియదు. మళ్ళా వెనకల మహానుభావులు 9 మంది, మళ్ళా చెప్పలేను శేఖరు. ఆ చివరికి వెళ్ళి 92 అడుగుల 11 ఇంచులు లాగితే మొదటి స్థానం. ఆ చివరికి వెళ్ళి తిరిగి 13 అడుగుల 5 ఇంచులు లాగితే రెండవ స్థానం. నాలుగవ నంబర్ బయలుదేరి రావాలా. ఒకసారి అందరూ గట్టిగా ఎప్పట్లో విజయం రావాలి మరి. అవకాశం ఉంది మరి మొదటి స్థానానికి.
శ్రీకాంత్ గారు నంద్యాల రైల్వే స్టేషన్ నుంచి బస్ స్టాండ్కి పోతే,
సమయం మీకు ఆఖరి 3 నిమిషాలు. సమయం మీకు ఆఖరి 3 నిమిషాలు మాత్రమే. నా బయలుదేరావాలి. 4వ నంబర్ వారు ఖాళీ కట్టారా మీరు? అన్నా కృష్ణ గారు.
శ్రీకాంత్ గారు నంద్యాల రైల్వే స్టేషన్ నుంచి బస్ స్టాండ్కి వెళ్తే బస్ స్టాండ్ నుంచి మహానందికి బస్సులు ఉంటాయండి,
ఆ చివరికి వెళ్లి తిరిగి 92 అడుగుల 11 ఇంచులు లాగితే మొదటి స్థానం.
వెళ్ళొచ్చు మీరు.
ఆ చివరికి వెళ్లి తిరిగి 13 అడుగుల 5 ఇంచులు లాగితే రెండవ స్థానం. నా 4వ నంబర్ బయలుదేరి రావాలయ్యా.
బోయ వెంకటేశ్వర్లు గారు ఓకే thanks అండి. రమేష్ చౌదరి గారు ఆర్కే బుల్స్ రాలేదు. శ్రీకాంత్ రెడ్డి గారు
కేకలయ్యాల. సమయం మీకు ఆఖరి 2 నిమిషాలు మాత్రమే. ఆ చివరికి వెళ్లి 92 అడుగుల 11 ఇంచులు లాగితే మొదటి స్థానం. ఆ చివరికి వెళ్లి తిరిగి 13 అడుగుల 5 ఇంచులు లాగితే రెండవ స్థానం.
BSR bulls official hi Gurappa.
నా కమిటీ వాళ్ళు కర్ర అందుబాటులో ఉన్నారా?
Vallabhaneni Koteswararao గారు hi.
committee వాళ్ళు కర్ర అన్నా.
SRK bulls channel hi. Karthik K Santosh గారు హాయ్. చాకలి ఉపేంద్ర గారు బోరెడ్డి కె శివరెడ్డి రాలేదండి.
అన్నా 4వ నంబర్ ఖాళీ కట్టాలా మీరు? కేకలయ్యాల. ఆ చివరికి వెళ్ళి తిరిగి సమయం ఆఖరి ఒకే ఒక నిమిషం మాత్రమే. సమయం ఆఖరి ఒకే ఒక నిమిషం మాత్రమే.
మహానంది పందెం 27 తేదీ నుంచి అండి, సీనియర్స్ విభాగం పోటీలు అక్కడ.
సమయం మీకు ఆఖరి 30 సెకండ్లు. ఆ చివరికి వెళ్ళి తిరిగి 13 అడుగుల 5 ఇంచులు లాగితే రెండవ స్థానం. సమయం ఆఖరి 20 సెకండ్లు. నా కర్ర 15 సెకండ్లు.
హలో హలో అన్నా, దయచేసి వాటర్ సగం సగం తాగి పడేస్తారు. దయచేసి.
ఈ యొక్క సీనియర్స్ విభాగంలో డ్రాలో మూడవ అయినటువంటి శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో ఆళ్ల మదన్ మోహన్ రెడ్డి గారు, సీసంగుంతల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా అండ్ కంబైన్స్ కాటమయ్య స్వామి ఆశీస్సులతో ఎం రామచంద్రారెడ్డి గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి ఎడ్ల జత వారికి ఇచ్చినటువంటి 20 నిమిషాల సమయాన్ని వినియోగించుకొని ఆ జత లాగిన మొత్తము దూరము 1500 అడుగుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నారు. 1500 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నారు.
విలేజ్ ట్రాక్టర్ వీడియోస్ లొకేషన్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం, రంగారెడ్డి జిల్లా, కేశంపేట మండలం.
అన్నా రావాలా? ఎస్బీఆర్ బుల్స్ వాళ్ళు బయలుదేరి రావాలా మీరు?
మొత్తం 11 జతలు వచ్చాయండి పోటీలకు. ఓకే, thanks bro. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరు ధన్యవాదాలు. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అన్నా రావాలా మీరు ఎస్బీఆర్ బుల్స్ వాళ్ళు?